అందరికీ నమస్కారం ఈరోజు మన కోరు శాసనసభ్యులు గౌరవ నీళ్ళు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారు వచ్చినారు సో మేడం గారికి వచ్చానికి క్లాస్ తోటి మేడం గారికి స్వాగతం పాఠశాలి సో ఈరోజు

ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు మీరు అందరు కలిసి పాల్గొనడం చాలా గొప్ప విషయం మీ వల్ల ఎంతోమంది పిల్లలు ఎవరెవరు అయితే రాకుండా ఉన్నారో వాళ్ళందరూ మీతో కలిసి చదవడానికి మీరు ఇన్స్పిరేషన్ అయ్యి ఇంత చిన్న వయసులోనే ఈ ప్రోగ్రామ్ చేయడము మీ చేత చేపించడం ఫీచర్స్ చాలా బాగుంది కాబట్టి అందరూ తల్లిదండ్రులు కూడా ఇప్పుడు నేను పడికిపోతా అనే ఈ అందులో కాదు బడిలో అని చెప్పి ప్రతి తల్లిదండ్రులు అందరూ చదువుకొని ఉన్నారు ఈరోజు కాబట్టి ప్రతి ఒక్కరిని పిల్లల్ని బడికి పంపించి చదివిస్తే ఎందుకంటే పిల్లలే మన భావితరాల భవిష్యత్తు వాళ్ళు చదువుకొని వాళ్ళ కాల మీద వాళ్ళు నిలబడగలిగితే మీ కుటుంబానికి అంతా ఎంతో మంచి జరుగుతుంది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ చిన్న పిల్లలు చేస్తున్న ఈ పనికి మీరందరూ కూడా తల్లిదండ్రులందరూ స్పందించి ప్రతి బిడ్డని స్కూల్ పంపించాలని చెప్పి అతని కొను ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న టీచర్స్కి ఉపాధ్యాయులకి అందరికీ ఆఫీసుకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను